Welcome to Janabheri news. ప్రకృతి వ్యవసాయానికి ప్రభుత్వం అండగా ఉంటుంది. ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్, కుప్పం నియోజకవర్గం. ప్రకృతి వ్యవసాయానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉంటుందని టీడీపీ కుప్పం నియోజకవర్గ సమన్వయ committee chairman M L C doctor Kancharla Srikanth పేర్కొన్నారు. బుధవారం స్థానిక మండల కార్యాలయంలో ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్, చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ సురేష్ బాబు, మండల పార్టీ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్లు పీఎం అజయ్ పథకం ద్వారా సుమారు నూట యాభై నాలుగు మంది రైతులకు డ్రమ్ములు, తార్పాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయాన్ని చేసేందుకు మహిళా రైతులు ముందుకు రావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ప్రకృతి వ్యవసాయంతో ప్రజలు ఆరోగ్యంగా ఉంటారన్నారు. అలాంటి ప్రకృతి వ్యవసాయాన్ని చేసేందుకు వచ్చిన రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే మహిళలు అన్ని రంగాలలో రావాలని ఆశించారో అదేవిధంగా నేడు ప్రకృతి వ్యవసాయం చేసేందుకు మహిళా రైతులు ముందుకు రావడం తనకు ఎంతో ఆనందాన్ని కలిగించిందన్నారు. కుప్పం నియోజకవర్గంలో ప్రకృతి వ్యవసాయాన్ని చేసేందుకు రైతులు ముందుకు రావడం శుభ పరిణామమని అన్నారు. కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు, అధికారులు, మహిళలు, ఇక సందం పంచాయతీ రైతులు పాల్గొన్నారు.
కమతమూరు యూనిట్ చందం గ్రామ సమైక్య వివోలో ప్రకృతి వ్యవసాయం చేయడానికి డ్రమ్స్, తార్పాలు ఇవ్వడం జరిగింది. గిరిజన స్కూలు ఎస్ టు ఎస్ బ్యాగ్స్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయానికి ద్రవజీవామృతం, బీజామృతం తయారు చేయడానికి డ్రమ్స్ ఇవ్వడం జరిగింది.